సినిమాలు అసలు త- చాలా తక్కువ చూస్తాను.
ఓకే.
ఎప్పుడైనా ఒక చాలా పెద్ద సినిమా, ఇప్పుడు 'bahubali' లాంటి సినిమా వస్తే అప్పుడు మా ఆయన తీసుకెళ్తారు. నువ్వు ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని.
ఓకే. <chuckles> ఏ లాంగ్వేజ్‌కి తీసుకెళ్తారు మిమ్మల్ని?
లేకపోతే నాకు అసలు టైం ఉండట్లేదు.
ఏ లాంగ్ తెలుగే తీసుకెళ్తారా?
తెలుగు, తెలుగు సినిమా. అప్పుడప్పుడు హిందీ సినిమాస్ కూడా.
ఓకే. సో, మీకు టోటల్‌గా ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు?
నాకు ఒక సెవెన్ లాంగ్వేజెస్ తెలుసు.
అవునా? ఏమేం లాంగ్వేజెస్?
ఆ! ఆ! అదే మా ఆహ్, మాతృభాష ఫినిష్.
ఫినిష్. ఆ!
ఆ తర్వాత Telugu, Hindi, English, German, Swedish, Russian.
ఓహ్! Seven languages తెలుసు.
Seven.
ఓహ్ my God! నాకవన్నీ తెలీదు. ఓన్లీ మూడే లాంగ్వేజెస్ తెలుసు. అంటే అన్ని లాంగ్వేజెస్ తెలుసు. మాట్లాడడం రాదు. <chuckles> ఓకే. చాలా బావుంది. ఒక డైలాగ్ అయినా అంటే డైలాగ్ కాకపోయినా ఒక వర్డ్ ఆహ్, I love you అనే వర్డ్ అయినా లేకపోతే ఏదైనా ఒక మంచి వర్డ్‌ని అన్ని లాంగ్వేజెస్‌లో ఒకసారి చెప్పాలి మీరు.
ఆ! ఓకే. నేను I love you అని చెప్తాను.
అవునా? ఆ!
ఓకే.
చెప్పండి.
సో, మా ఫినిష్ లాంగ్వేజ్‌లో Minä rakastan sinua.
Okay.
Okay. ఆహ్, తెలుగులో
నేను దానికి స్ thank you same to you అనడానికి ఏం చెప్పాలి?
ఆ! Minäkin rakastan sinua.
ఓహ్! నాకు కాస్ట్ కష్టం.
Or kiitos samoin, kiitos samoin.
Okay.
అది చెప్పండి.
కష్టంలెండి. ఆ!
Kiitos samoin.
కీతో సమన్.
యాహ్!
ఓకే. ఆ! డన్.
ఆ తర్వాత అదే తెలుగులో నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఆ!
మళ్ళా హిందీలో మే ఆప్సే ప్యార్ కర్తీ హూँ.
హ్మ్.
మళ్ళీ ఆహ్, ఇంగ్లీష్‌లో అదే వచ్చేసింది.
I love you.
I love you.
I love you too. <chuckles>
<laughs> ఆహ్, జర్మన్‌లో Ich liebe dich. ఆహ్, రష్యన్‌లో Я тебя люблю.
హ్మ్. Okay.
ఆహ్, ఇంకేమున్నాయి?
Sweden.
స్వీడిష్ ఆహ్, Jag älskar dig.
Okay. ఇవి క చాలా కష్టంగా ఉన్నాయి మాట్లాడడానికి కొన్ని లాంగ్వేజెస్.
<laughs>
అంటే మీకు మాట్లాడి మీకు అలవాటయిపోయింది. ఎట్లా వచ్చింది మీకు? మీ ఫ్రెండ్స్ ఉన్నారా ఎవరైనా?
ఆహ్, యాక్చువల్లీ మా ఫిన్లాండ్‌లో వాళ్ళు స్కూల్‌లో ఆహ్, చాలా లాంగ్వేజ్ స్టడీస్ ఎంకరేజ్ చేస్తారు. సో, అక్కడ స్కూల్‌కి వెళ్తే మనకి ఆహ్, స్కూల్ మొత్తం ఫినిష్‌లో ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఇంగ్లీష్ స్టార్ట్ చేస్తారు ఫారెన్ లాంగ్వేజ్ లాగా. ఆ తర్వాత ఇంకా రెండు, మూడు భాషలు స్కూల్‌లోనే నేర్చుకోవచ్చు.
ఓకే.
నాకు భాషలు చాలా ఇష్టం అన్ ఇష్టం కాబట్టి నేను మళ్ళా జర్మన్, స్వీడిష్ అండ్ రష్యన్ నేర్చుకున్నాను స్కూల్‌లో.
హ్మ్. హ్మ్.
అండ్ మా ఫిన్లాండ్‌లో అసలైతే స్వీడిష్ అందరూ నేర్చుకోవాలి.
Very good. ఓకే.
ఆహ్, ఫిన్లాండ్‌లో రెండు భాషలుంటాయి.
హ్మ్.
చాలామంది ఫినిషే మాట్లాడతారు. కానీ ఒక ఆహ్, ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ స్వీడిష్ మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ వల్ల అందరూ కూడా స్వీడిష్ నేర్చుకోవాలి.
హ్మ్. మాకిక్కడ తెలుగు, ఇంగ్లీష్, హిందీ మూడు లాంగ్వేజెస్ ఉంటాయి.
ఆ! ఆ!
<laughs> ఈ త్రీ లాంగ్వేజెసే మాకు, మాకు ఏ స్కూల్‌కి వెళ్ళినా కూడా ఈ త్రీ లాంగ్వేజెస్ హ్మ్.
బావున్నాయి ఇక్కడ లాంగ్వేజెస్. <laughs> ఆ!
కంపల్సరీ ఉంటాయి.